హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చేపలు తీసుకొద్దామని గోదావరికి వచ్చానండి. అదిగోండి వేటేస్తున్నారు చూడండి గోదావరి కాడ. గోదావరికి వెళ్ళానండి. అక్కడ వేటేస్తుంటే చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చేపలు శుభ్రం చేసుకుందామండి. ఈ చేపల్ని గండుమీనలు అంటారండి. చేపలు నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసేస్తానండి. ఈ కేజీన్నర చేపలు ఉంటాయండి. ఈ కేజీన్నర చేపల్లోకినండి 5 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. చేపల కూరలోకి అన్నీ రెడీ చేసేస్తానండి. ఇప్పుడు కూర కలిపి పెట్టుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. ఈ ఉప్పు, కారం, పసుపు ఉల్లిపాయలను బాగా పట్టేలా కలుపుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చేపల కూరలో వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి. చేపల కూర కదండి, నీసు కూరకే కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. ఉల్లిపాయలు ఇప్పుడు ఆయిల్లో ఏగింతున్నారు కానండి, పాత రోజుల్లో అయితే ఇలా కలిపి పెట్టుకునేవారండి. చేపల కూర ఇలా కలిపి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కలిపేసానండి. ఇప్పుడు నీట్గా చేసి పక్కన పెట్టాను కదండి చేప ముక్కలు. ఈ చేప ముక్కలు వేసుకుందామండి.
ఇప్పుడు ఈ ఉప్పు కారం కలిపిన ఉల్లిపాయల్ని చేప ముక్కలు బాగా పట్టేలా కలుపుకుందామండి. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే చేపల కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందామండి. ఇంతేనండి చేపల కూర కలిపి పెట్టుకోవటం. పెద్ద టైం పట్టదండి. ఈ విధంగా కలిపి పెట్టుకుని పొయ్యి మీద పెట్టుకోవటమే అండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూసి చింతపండు వేసుకుందామండి. చక్కగా మగ్గిందండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందామండి. చేపల కూరని గట్టెట్టు కలపకూడదండి, ముక్కలు విడిపోతాయి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. కూర మగ్గుతుందండి. ఈ కూర మగ్గే లోపల ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకుందామండి. చేపల కూరలో మసాలాలు వేస్తే బాగోదండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకుని వేసుకుంటామండి. ఈ చేపల కూరకే ఎల్లుల్లిపాయ జీలకర్ర రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇది మెత్తగా దంచుకొని చేపల కూరలో వేసుకుందామండి. మెత్తగా దంచేసానండి. ఇప్పుడు చేపల కూర ఎంతవరకు వచ్చిందో చూసుకుని వేసుకుందామండి. ఇప్పుడు ముద్దలాగా ఉంది కదండి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకొని వేసుకుందామండి. ఈ విధంగా నీళ్ళు వేసి కలుపుకుంటే అండి చేపల కూరలో మొత్తం కలుస్తుందండి. చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడే ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కదండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద దింపేసుకుందామండి. వాసన మాత్రం గుమగుమలాడిపోతుందండి. చాలా కమ్మగా వస్తుందండి వాసన. వర్షం వస్తుందండి. ఈ వర్షానికి ఈ ఏడువేడి చేపల పులుసు వేస్తూ తింటే చాలా బాగుంటుందండి.
చేప ముక్క చాలా బాగా ఉడికిందండి. ఈ మట్టి పాత్రలో చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చేపల కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.